నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న ప్రవాసాంధ్రులకు భరోసా కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ఓ పథకాన్ని తీసుకొచ్చింది. ప్రవాసాంధ్ర భరోసా పేరుతో ప్రత్యేక బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు దుబాయ్లో ప్రారంభించారు. ప్రవాసాంధ్రుల సంక్షేమం, అభివృద్ధి, భద్రతలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీఎన్ఆర్టీ సొసైటీ ద్వారా ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకాన్ని అందించనుంది. ఈ పథకం ద్వారా విదేశాల్లో పనిచేస్తున్న ఆంధ్రాకు చెందిన ఉద్యోగులు, విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది.
And the Honorable Chief Minister will only leave the place after he gives the pictures to all of you. So I request all of you to not to rush and please be seated.
అయితే ఇక్కడికి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఈరోజు ఎన్ఆర్టీ ఉంది, మీకోసం ఏర్పాటు చేశాం, ఎప్పటికప్పుడు పనిచేస్తాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే ఎన్ఆర్ఐస్ కోసం బీమా 2 పథకం కూడా తీసుకొచ్చారు. దీని ద్వారా విదేశాల్లో ఉండే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలకు వయసున్న ఎన్ఆర్ఐస్ అందరికీ, ఉద్యోగులు, కార్మికులు, విద్యార్థులకు అందరికీ కూడా అతి తక్కువ ప్రీమియంతో బీమా ఒకటి తీసుకొచ్చారు. ఉద్యోగులు, కార్మికులు 3 సంవత్సరాలకు గాను 590 రూపాయలు, విద్యార్థులైతే 218 రూపాయలు కడితే New India Insurance Company Limited ద్వారా బీమా వస్తుంది. మరణం జరిగినా, శాశ్వతంగా వికలాంగులైన 10 లక్షల రూపాయలు బీమా కల్పించే ఏర్పాటు చేశారు. చిన్న దెబ్బలు తగిలితే 1 లక్ష రూపాయలు ఇస్తున్నారు. దీనికి మీ అందరి తరపున ఎన్ఆర్టీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఇక్కడ చూస్తే మీరు ఎదుర్కొనే న్యాయ సమస్యల పరిష్కారానికి లీగల్ కౌన్సిలింగ్, డాక్యుమెంటేషన్, అడ్వకేట్ ఫీజులకు గాను ఎన్ఆర్టీ ద్వారా సహాయం చేస్తారు. దీనికంతా పాస్పోర్ట్, వీసా, ఇతర ఉద్యోగ వివాదాలకు సంబంధించిన సమస్యలన్నింటికి పరిష్కారం చేపిస్తారు. మీ అందరికీ భద్రత కల్పించడానికి ముందుకు పోతున్నారు. ఇంకో పక్క మహిళలకు కూడా ప్రత్యేకమైన భద్రత కల్పించడం కోసం ప్రసూతి ఖర్చుల కింద 35,000, ఒకవేళ సిజేరియన్ ఆపరేషన్ చేసుకుంటే 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, విధి లేని పరిస్థితి ఉంటే తప్ప సిజేరియన్ హాస్పిటల్ ఆపరేషన్ పోవద్దండి.
రాష్ట్రానికి మరో తుఫాను ముప్పు పొంచి ఉంది. దూసుకొస్తున్న మోందా తుఫాను రాష్ట్రంలో తీరం దాటే అవకాశం ఉంది. దీంతో AP కి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. 4 రోజుల పాటు తుఫాను చాలా ప్రభావం చూపిస్తుందని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ నెల 28న సాయంత్రం కాకినాడ సమీపంలో తీవ్రమైన తుఫానుగా తీరం దాటే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆ సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. విశాఖపట్నం, తిరుపతి వరకు దీని ప్రభావం ఉండనుంది. హైదరాబాద్ సహా తెలంగాణలోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఏపీలోని తీర ప్రాంతాల జిల్లాలో ఉన్న విద్యా సంస్థలకు 28, 29 తేదీల్లో సెలవులు ప్రకటించాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. గతంలో Gandhi park, PVK Naidu market వంటి విలువైన ఆస్తులను బ్యాంకులకు దారాదత్తం చేయడానికి వైసీపీ నాయకులు యత్నించారని ఎమ్మెల్యే గల్లా మాధవి ఆరోపించారు. చివరికి ప్రజాగ్రహానికి గురై వెనక్కి తగ్గిన సంగతి వాస్తవం కాదా అని సూటిగా ప్రశ్నించారు. ఈ విషయం తెలుసుకుని అంబటి రాంబాబు మాట్లాడితే బాగుంటుందని హితవు పలికారు. గుంటూరులోని తన కార్యాలయంలో ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. ప్రజలకు మేలు చేసే పనులను వైసీపీ అడ్డుకుంటే అదే వేగంతో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెస్తామని చెప్పారు. వైసీపీ ఎన్ని కుట్రలు పనినా నార్ల వెంకటేశ్వర్లు ఆడిటోరియం ని పూర్తి చేస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
అభివృద్ధి ఎక్కడ జరుగుతుంటే అక్కడ అడ్డుకట్ట వేయడానికి వైసీపీ పాలకులు రెడీగా ఉంటారండి. ఈరోజు యథా రాజా తదా ప్రజలాగా ఆయన పైనుంచి మెడికల్ కాలేజీల మీద ప్రైవేటైజేషన్ అంటూ ఏ దుష్ప్రచారం అయితే చేస్తున్నారో ఈరోజు అదే లైన్ పట్టుకొని ఈరోజు ఇక్కడున్న లోకల్గా నాయకులు కూడా అదే ప్రచారం చేస్తున్నారు. ముందుగా ప్రైవేటైజేషన్ చేస్తున్నాము అని చెప్పి పేపర్లో హెడ్లైన్స్లో రాసుకున్నారు. అది ప్రైవేటైజేషన్కి పీపీపీకి ముందు తేడా తెలుసుకొని మాట్లాడాలి. సరే, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ కూడా దాన్ని కూడా మనం వేలెత్తి చూపించాల్సిన పరిస్థితి వస్తే ఈరోజు నిజంగా కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లోనే ఉంటే అదే విధంగా ముందుకెళ్ళచ్చు. కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లో లేనప్పుడు స్వచ్ఛందంగా ఏదైనా ఒక సంస్థ వస్తున్నప్పుడు వాళ్ళకి అప్పగించి ఆ పని పూర్తయ్యేలాగా చేయడం అనేది ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటున్న అన్ని అంశాల్లో తీసుకుంటున్న ఒక విధానం. ఆ విధానాన్ని కార్పొరేషన్ లిమిట్స్ లో కూడా ఒక డెవలప్మెంటల్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి అందరం కూడా ముందుకు వచ్చాం. మరి 20-30 సంవత్సరాల నుంచి అది నిరుపయోగంగా పడిపోతున్న ఒక ఆడిటోరియంని స్వచ్ఛందంగా, అది కూడా వచ్చేది ఎవరు, మీలాగా మనకి ఒక వాళ్ళకే సెల్ఫ్ ఎజెండా ఉన్న వాళ్ళు, ఒక ప్రైవేట్ సంస్థ కాదు, అక్కడే పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి సమితి వాళ్ళు వచ్చి వాళ్ళు చక్కగా మేము విరాళాలు ఇచ్చి దీన్ని బాగు చేసుకుంటాము, జనాలకు ఉపయోగానికి తీసుకురావడమే మా యొక్క ఎజెండా అని చెప్పి వాళ్ళు తీసుకొస్తున్నప్పుడు మీరు వాళ్ళని కూడా తప్పుపట్టి అది రాంగ్, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, అన్యాక్రాంతం చేస్తున్నారు అని ఇలాంటి విధానాలు మాట్లాడడం చాలా తప్పు. రేట్ ఫిక్సేషన్ అని అన్నారు. రేట్ ఫిక్సేషన్ ఆ సమితి వాళ్ళు ఇంకొకళ్ళు ఫిక్స్ చేసే విధానం కాదు, కార్పొరేషన్ ఫిక్స్ చేస్తుంది. కార్పొరేషన్ ఏ అమౌంట్కి అయితే ఫిక్స్ చేస్తుందో ఈ అమౌంటే తీసుకోవాలి అని చెప్తుందో ఆ అమౌంటే తీసుకుంటారు. అందుకు ఇష్టమైన వాళ్ళే దానికి వచ్చి ఆ డెవలప్మెంటల్ కార్యక్రమంలో ముందుకు వస్తారు. అలాగే ఏదైనా ఇబ్బందిగా ఉంది, వాళ్ళకు కూడా ఇది గిట్టుబాటు కాదు, వాళ్ళు పెట్టిన డబ్బులకి ఇది రావు అని అనుకుంటే కట్టబెడుతున్నారు. ముందు ఆన్సర్ కావాలి. కట్టబెట్టడం అంటే ఏంటి? వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇస్తున్నారా? కట్టబెట్టడం అంటే ఏంటంటే ఆస్తుల్ని కట్టబెట్టడం అంటే మీ ఉద్దేశం ఏంటి? పోనా 100 ఏళ్ళు లేకపోతే ఇన్నేళ్ళు అని ఏం చెప్పాలి, లీజ్ ఏమైనా ఇస్తున్నారా? ఏం చేస్తున్నారు? కట్టబెట్టడము అని అంటే దాంట్లో ఉన్న అర్థం ఏంటో మాకు చెప్తే దానికి ఆన్సర్ చెప్తాం. అంతేగాని మీరు ఏదో జనాలు వింటున్నారని చెప్పి, లేదంటే జనాల్ని మళ్ళీ మభ్య పెట్టడానికి, భయాందోళనలు క్రియేట్ చేయడానికి, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి ఇలాంటి పిచ్చి పిచ్చి విష ప్రచారం చేశారనుకోండి, దానికి అర్థం ఉండదు. అంటే మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో చాలా చక్కటి విశ్లేషకులు ఉన్నారు, అర్థవంతంగా ఆలోచించగలిగే వాళ్ళు ఉన్నారు. వీరు చేసే ప్రతి పనికి నవ్వుకుంటున్నారు బయట. ఏం బురద జల్లడానికి కూడా ఒక పాయింట్, ఒక అర్థం ఉండాలి. కట్టబెట్టబోతున్నారు అని అంటే ఏం కట్టబెట్టబోతున్నారు, ఏ విధంగా కట్టబెట్టబోతున్నారు, ఎలాగ ఆస్తులు రాసిస్తున్నారు అన్నది ఒక ఆన్సర్ ఉండాలి. ఆ ఆన్సర్ ఉంటే మేము దానికి ఆన్సర్ చేస్తాం ఖచ్చితంగా. పీపీపీ అనేది డెవలప్మెంటల్ యాక్టివిటీకి ఈ రోజు మనకున్న ఏకైక ఆప్షన్ మన రాష్ట్రానికి. ఈ ఆప్షన్ కూడా కారణం గత పాలకుల యొక్క వైఖరి. అదే గనక వాళ్ళు ఇలాంటి దుస్థితికి ఆంధ్ర రాష్ట్రం తీసుకురాకపోయి ఉంటే మనం ఎవరో నిజంగా ఒక ప్రైవేట్ వాళ్ళు వచ్చి మనకి ఆసరాగా నిలవాల్సిన పరిస్థితి అయితే లేదు. కానీ ఆ విధానానికి తీసుకొచ్చి మనం ఈరోజు ఆ విధానం తప్ప వేరే ఆప్షన్ లేని పరిస్థితిలో మనం ఉంటున్నప్పుడు వర్క్ అవుతుంది, ప్రజలకు ఉపయోగకరంగా మారబోతుంది అన్నదాన్ని స్వాగతించండి. అలా కాకుండా దాన్ని మళ్ళీ ఇంకొక యాంగిల్లో తీసుకెళ్లి దాన్ని బురద చల్లడం అనేది ముమ్మాటికి అది కరెక్ట్ అయిన విషయం కాదు. మీరు అన్యాక్రాంతం చేస్తున్నారు, దారాదత్తం చేస్తున్నారు అనే మాటలకి స్పష్టమైన వివరణ ఇస్తే దానికి ఆన్సర్ చేయడానికి కార్పొరేషన్ వాళ్ళు, మేయర్ గారు సిద్ధంగా ఉంటారన్నది నా అభిప్రాయం.
ఇది కనుక
నాగుల చవితి పర్వదిన వేడుకలు గుంటూరులో వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా పుట్టల వద్ద నాగేంద్రుడికి భక్తి శ్రద్ధలతో పూజలు జరిపారు. తెల్లవారుజాము నుండి నాగేంద్రుడి పుట్టల వద్దకు భక్తులు చేరుకుని విశేష పూజలు చేపట్టారు. నాగుల చవితి నాడు నాగేంద్ర స్వామికి పాలు పోసి భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
ఇబ్బంది రావాలి. వాళ్ళందరూ వస్తే పంపిస్తారు. జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా, ఇదిలిస్తున్నారు మీరు అవతల దీపాలు. ఇందాక కూడా ఇక్కడ ఉన్నాం బయట. అమ్మా వెళ్ళి తొందరగా వచ్చేసారు. పాలు పోయడం వరకే అమ్మా. అవన్నీ కింద పెట్టుకుంటే పాలు ఒకటి తీసుకున్నాను.
కొద్దిగా జరుగు అన్న, కొద్దిగా జరుగు.
తెప్పించా, గౌతమ్ తెప్పించాలి.
మళ్ళీ వెళ్ళిపోతాడు మళ్ళీ అటు.
బయట పంపించచ్చు, ఇప్పుడు యాత్ర మొదలు పెట్టారండి.
భారత మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి వేడుకలను ఈ నెల 31వ తేదీన ఘనంగా నిర్వహిస్తున్నట్లు నెహ్రూ యువ కేంద్రంలో కోఆర్డినేటర్ దేవిరెడ్డి కిర్మాణి తెలిపారు. ఇందులో భాగంగా గుంటూరులో యువతతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కలెక్టర్ కార్యాలయం నుండి ఉమెన్స్ కాలేజ్ వరకు ర్యాలీ కొనసాగుతుందని అన్నారు. యువతలో జాతీయభావం, దేశభక్తిని పెంచేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని ఆమె వెల్లడించారు. గుంటూరులోని నెహ్రూ యువ కేంద్రంలో కిరణ్మయ్ శనివారం మీడియాతో మాట్లాడారు.
ఓకే.
విచ్చేసిన మీడియా మిత్రులందరికీ my Bharat తరపున స్వాగతం తెలుపుతున్నాను. నా పేరు Kiranmai Devireddy, Deputy Director, My Bharat, Minister of Youth Affairs and Sports, Government of India. So ఈరోజు సర్దార్ 150 బర్త్డే సెలబ్రేషన్ కోసం మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతిని ఘనంగా చేయాలి అని, ఇదంతా ఒక ఐక్యతగా, యూనిటీగా, మన భారతీయులందరూ ఒకటి అనే ఒక మన భారతీయులందరూ ఒకటే అనే ఒక నినాదాన్ని యువతకి, అదేవిధంగా తోటి సభ్యులకి తెలియజేయడం కోసం ఈ ర్యాలీని ఏర్పాటు చేశాము. ఈ ర్యాలీ వచ్చేసి అక్టోబర్ 31న కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా అక్కడి నుంచి ఉమెన్స్ కాలేజీలో ఇది క్లోజ్ అవుతుంది. కానీ ఈ కార్యక్రమం స్టార్ట్ అయినప్పుడు కల్చరల్ ఈవెంట్ ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు యూనిటీ మీద తను పోరాడి ఉక్కు మనిషి గా తనకు ఒక పేరు వచ్చింది. దాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, మనందరిది ఒకదే దేశం ఒకటే అనే ఒక నినాదం కోసం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ని ముందుకు తీసుకెళ్తూ వికసిత్ భారత్ @2047 నాటికి మన భారతదేశం ఎక్కడో డెవలప్ అవ్వాలి అనే కాన్సెప్ట్తో ఎన్నో కార్యక్రమాలలో మనం ముందంజలో ఉంటున్నాము. అందులో భాగంగా ఈ యూనిటీ రన్ అనేది ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి. అది విలేజ్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతూ ప్రతి గ్రామాలని కలుపుకుంటూ ఈరోజు మనం జిల్లా స్థాయి 31న ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి జిల్లా స్థాయిలో 2 కార్యక్రమాలు అనేది మనం చేస్తాము. ఇది స్టార్టింగ్ వచ్చేసి అక్టోబర్ 30 నుంచి 31 నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే నవంబర్ 25వ తారీఖు దాకా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటాము. సో ఈ కార్యక్రమంలో యువత ఎలా ఇది రీచ్ అవుతుంది అంటే యువజన వ్యవహారాలు మరియు మంత్రిత్వ శాఖ మినిస్టర్ గారు మాన్సుఖ్ మాండవీయ గారు అక్టోబర్ 6న
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశం మొత్తం కూడాను మనం ఆయన చేసిన గొప్ప విషయాలను స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మరి వివిధ రూపాల్లో యువతలో జాతీయ సమైక్యతను పెంపొందించడానికి, అలాగే ప్రజల్లో జాతీయ సమైక్యత గురించి వివరించడానికి మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని మన ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే youth affairs and sports minister గారు వివిధ కార్యక్రమాలను రూపొందించారు. అది అక్టోబర్ 31 సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం రోజు నుంచి స్టార్ట్ చేసుకొని నవంబర్ 25 వరకు వివిధ రూపాల్లో పాదయాత్రలు, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పాదయాత్రలు, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక జిల్లా స్థాయిలో 2-3 పాదయాత్రలు నిర్వహించడానికి జిల్లా మై భారత్ సభ్యులు, అంటే ఇందులో మై భారత్ అనగానే ఎన్ఎస్ఎస్, ఎన్వైకి యువకులు అందరూ ఉంటారు. మై భారత్ అజెండాలో, మై భారత్ నీడలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. సో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్టోబర్ 31న లాంచింగ్ కార్యక్రమం అనేది ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం పురస్కరించుకొని నవంబర్ 25 వరకు భారత ప్రభుత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.